హాయ్ అండి, నేను మీ రూప. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానో లేదో, ఇదిగో ఇంకా అమ్మ అయితే వడియాలు పెట్టడం స్టార్ట్ చేసింది. నా కోసమేనమాట. అంటే ఒక్కతైతే ఇబ్బంది పడిద్ది కదా, నేను వచ్చాక పెడదాం అన్నాను. ఇంకా పొద్దున్న ఎప్పుడు చీకటితో లేచిందో పొయ్యి అలకేసి పొయ్యి మీద ఎసరు కూడా పెట్టేసింది. ఇంక ఇవి వచ్చి మినపొడియాలకనమాట. ఇవి మనం కూర వండుకోవచ్చు, అంటే నూనెలో వేపుకొని తినే కాదు, నేరుగా గ్రైండర్కి ఇచ్చేసి జీలకర్ర వేసి ఇలా వడియాలు పెట్టేసి మంచిగా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు కూరలాగా అయితే వండుకుంటారనమాట. అలా ప్రతి ఒక్కరూ పెడతారు ఈ వడియాల్ని. ఏమీ ఉండదు, జస్ట్ జీలకర్ర మాత్రమే వేసి అట్లా పెట్టడమే, ఎండిపోతాయి. ఇంకా మరోవైపు అయితే కింద అమ్మ వరిపిండి వడియాలు అంటారు. అంటే బియ్యము కడిగేసి ఆరబెట్టి దాన్ని తిరగల మీద ఇసిరి నూకలా చేస్తారనమాట. దాన్ని మళ్ళీ ఉడకబెట్టి అలా వరిపిండి వడియాలు అంటారు వాటిని. అవి కూడా చాలా బాగుంటాయి. దగ్గర దగ్గర ఇవి సంవత్సరం పైన నిల్వ ఉంటాయండి. ఇంక ఇక్కడ చూసారే, వడియాలు వేడి మీదే పెట్టేసుకోవాలి, లేదంటే ఊరికనే చిక్కుపడిపోయిద్ది. అప్పటికి చిక్కుపడిపోయింది, కాకపోతే వడియం కొంచెం లా వచ్చింది, అంతే బాగానే ఉంటాయి. ఇంతకీ మీరు పండగకి వడియాలు పెట్టారా లేదా? మాకెళ్ళి అయితే అందరూ ఒక్కొక్కరి మేడ ఖాళీ లేదనమాట. ఫుల్ వీడియో రేపు వచ్చింది, తప్పకుండా చూడండి. ఇంతే ఈ వీడియో.